Hello friends, welcome back to our channel. భారతదేశం మరోసారి ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. మన భారతీయులు విదేశాల్లో నుంచి తమ కుటుంబాలకు పంపిన డబ్బులతో సృష్టించిన రికార్డ్ ప్రపంచ రెమిటెన్స్ చరిత్రలో భారత్ ఇప్పుడు అగ్రస్థానంలో ఉంది. ఇది ఒక సాధారణ గణాంకం కాదు, ఇది మన దేశ ప్రజల కృషికి, బాధ్యతకు, కుటుంబ ప్రేమకు నిలువెత్తు సాక్ష్యం. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది భారతీయులు వివిధ దేశాల్లో పనిచేస్తూ ఉన్నారు. అమెరికా నుంచి అరబ్ దేశాల వరకు, యూరోప్ నుంచి ఆఫ్రికా వరకు భారతీయులు తమ ప్రతిభను ప్రదర్శిస్తూ తమ కుటుంబాలకు ఆర్థికంగా వెన్నుదన్నుగా నిలుస్తూ ఉన్నారు. వీరు పంపిన డబ్బును రిమిటెన్స్ అంటారు. ఇటీవల వచ్చిన గ్లోబల్ రిపోర్ట్ ప్రకారం భారత్ ఒక్క 2024 సంవత్సరంలో దాదాపు $125 బిలియన్, అంటే మన భారత రూపాయల్లో చూస్తే 10 లక్షల కోట్లకు పైగా విదేశీ డబ్బును స్వీకరించింది. ఇది ఇప్పటివరకు ఏ దేశమైనా పొందిన అత్యధిక రిమిటెన్స్. కారణాలు ఏమిటంటే మన దేశ ప్రజల ఆవశ్యకతలు, విదేశాల్లో ఉన్న వారి త్యాగం, అలాగే భారత ప్రభుత్వ పాలసీలు కూడా. గత 10 ఏళ్లలో భారత్లో డిజిటల్ ఇండియా, బ్యాంకింగ్ పరివర్తన, ఆధార్ ఆధారిత సేవలు తదితరుల ద్వారా మనకు వచ్చిన సౌలభ్యాలు కూడా ఇందులో ముఖ్య పాత్ర పోషించాయి. అంతేకాకుండా మన వలస కార్మికులు ఎక్కడ ఉన్నా కుటుంబాన్ని మర్చిపోకుండా నెల నెలకు డబ్బులు పంపడం వల్లే ఈ రికార్డు సాధ్యమైంది. ఆర్థికంగా చూస్తే ఈ రిమిటెన్స్ మన దేశానికి ఒక బలమైన ఆదాయ వనరు ప్రవేశించి గ్రామాల నుంచి పట్టణాల వరకు ఎన్నో కుటుంబాలకు జీవనాధారం అవుతోంది. ఎంతోమంది పల్లెటూరి ప్రజలు ఈ డబ్బుతో పిల్లల చదువులు, వైద్యం, ఇళ్ల నిర్మాణం, వ్యాపారాలు మొదలైన వాటిని నిర్వహిస్తూ ఉన్నారు. ఇది దేశంలోని మధ్యతరగతి మరియు పేదల వర్గాల జీవితం మార్చేస్తోంది. ఇక ప్రపంచ దేశాలు కూడా ఈ అంశాన్ని గమనిస్తున్నాయి. భారతదేశం అంతర్జాతీయ వేదికలపై తన స్థానాన్ని మరింత బలంగా నిలబెట్టుకోవడానికి ఇది ఒక అవకాశంగా మారింది. ప్రపంచ బ్యాంక్, ఐఎంఎఫ్ వంటి సంస్థలు భారత రెమిటెన్స్ శక్తిని ఒక ఆర్థిక మోడల్గా కూడా చూపిస్తున్నాయి. మన వలస భారతీయుల కృషితో భారత్ కేవలం అభివృద్ధి చెందే దేశంగా కాదు, అభివృద్ధిని ముందుండి నడిపించే దేశంగా ఎదుగుతోంది. ఇది కేవలం డబ్బు పంపే విషయం మాత్రమే కాదు, మన మనసు, మన కుటుంబానికి ఉన్న మమకారం, దేశానికి ఉన్న బాధ్యతకు ఇది నిలువెత్తు నిదర్శనం. ఒక వ్యక్తి విదేశాలకు వెళ్లి సంపాదించడమే గొప్ప కాదు, సంపాదించిన దాన్ని భారతదేశానికి పంపి కుటుంబాన్ని నిలబెట్టడమే అసలైన గొప్పతనం. ప్రతి రూపాయి వెనుక ఒక కథ ఉంది. తండ్రికి మందులు కొనే ప్రేమ, తల్లికి తినిపించాలనే తాపత్రయం, పిల్లల చదువుల మీద ఉన్న ఆశ. ఈ ఘనతను దేశం మొత్తంగా గర్వంతో చూసుకుంటోంది. భారత్ ఇప్పుడు ప్రపంచానికి ఒక సంకేతం అవుతోంది. మన వలస కార్మికుల శ్రమను, మన కుటుంబాల సంబంధాల గొప్పతనాన్ని మరియు మన దేశీయ అభివృద్ధిలో వాటి పాత్రను రాబోయే కాలంలో ఈ రికార్డులు మరింత పెరగవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.